Andhra Samachar T V news కి స్వాగతం. అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గం రావికమతం గ్రామంలో ఈ రోజు బుధవారం ఘనంగా విశ్వకర్మ జయంతి వేడుకలు జరిగినవి. ఆరు సంవత్సరాలుగా ఈ వేడుకల్ని జరుపుకుంటున్నామని కమిటీ సభ్యులు తెలిపారు. విశ్వకర్మ దేవుడు కళ, శిల్ప, నిర్మాణ, సాంకేతిక విజ్ఞానానికి స్వరూపం. ఆయన ఆధ్వర్యం వహించి దేవతలను, నగరాలను, ఆయుధాలను రూపొందించడంతో పాటు ప్రతి కళాకారుడు తన కుతిరలో విజయానికి ఆయనను పూజిస్తారు. ప్రతి సంవత్సరం విశ్వకర్మ పూజ వేడుకల వల్ల ప్రతి పనికి, సామర్థ్యానికి, సృష్టికి గౌరవం తెలియజేస్తున్నారు.
కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఈ సంవత్సరం విశ్వకర్మ పూజ సెప్టెంబర్ పదిహేడు బుధవారం జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరం భాద్రపద నెల చివరి రోజు కన్యా సంక్రాంతి సందర్భంలో జరపబడుతుంది. విశ్వకర్మ పూజ విధానాలు: స్థలం శుభ్రపరచడం, పూజ కార్యక్రమానికి ముందు పని ప్రదేశం, యంత్రాలు, పనిముట్లు మరియు ఇంటిని శుభ్రం చేసి పవిత్ర నీరు చల్లాలి అని, ఒక శుభ్రమైన చోటులో ఎరుపు లేదా పసుపు వస్త్రాన్ని పరిచి విశ్వకర్మ దేవుని చిత్రాన్ని లేదా విగ్రహాన్ని నిలబెట్టాలి. పుష్పాలతో అలంకరించాలని, పూజలో సమర్పించిన ఫలాలను, స్వీట్స్ను ప్రసాదంగా అందరికీ పంచాలని, కళాకారులు, మెకానికలు, ఇంజనీర్లు పరివారు విశ్వకర్మను పూజిస్తూ తమ పని యందు విజయాన్ని కోరుకుంటారు అన్నారు. అదేవిధంగా ఈ రోజు సాయంత్రం చోడవరంలో అనాథ శరణాలయంలో అన్నదానం చేయాలని నిర్ణయించాము అని కమిటీ సభ్యులు అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు మరియు విశ్వకర్మ కమిటీ ప్రతినిధులు పాల్గొన్నారు.
ఈ తీర్థ ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. రావికమతం గ్రామంలో శ్రీ విశ్వకర్మ భగవాన్లు రాగల గ్రామంలో పురవీధుల్లో గ్రామ స్వా- స్వామివారు విచ్చేస్తున్నారు. కావున భక్తులు యావన మంది వచ్చి ఈ తీర్థ ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి నమ, విశ్వకర్మ నమ. మాది అనకాపల్లి జిల్లా రావికమతం మండలం రావికమతం గ్రామం. రావికమతం గ్రామంలో విశ్వబ్రాహ్మణ కాలనీలో గత ఆరు సంవత్సరాలుగా విశ్వకర్మ విగ్రహం నిర్మించడం జరిగింది. గత ఆరు సంవత్సరాలుగా విశ్వకర్మ జయంతి వేడుకలు, అన్నసంతర్పణ మొదలుకొని అన్ని అన్ని కార్యక్రమాలు మేము చేయడం జరుగుతుంది. విశ్వకర్మ అనగానే దేవతామూర్తి, దేవతా శిల్పి. ఆనాడు ఆనాడు ద్వారకామాయి నిర్మించింది, లంకాపట్నం నిర్మించింది, ఈశ్వరుడు త్రిశూలం, అలాగే విష్ణుమూర్తికి సుదర్శన చక్రం, వజ్రాయుధాలాంటి అలాంటి ఆ దివ్యమైన శక్తులు కూడిన ఆ వాయుధాలు సమకూర్చిన దేవతా శిల్పిగా ఈ విశ్వకర్మ నిర్మితమైనది. ఈ ఇప్పుడు ఉన్నటువంటి ఇంజనీరింగ్ అంతా అప్పట్లోనే ఆయన సృష్టించింది. అందువల్ల ఈ విశ్వకర్మ భగవాన్ని యావత్ మా మొత్తం భారతదేశం, వరల్డ్ మొత్తం అంతా ఈ విశ్వకర్మనే పూజించడం అంటూ జరుగుతుంది. కావున మా ఈ కార్యక్రమం మా రావికమతంలో కూడా జరగడం మాకు విశేషం. అలాగే ఈ విశ్వకర్మ విగ్రహాన్ని ఉప్పునూరు నాగేశ్వరరావు గారు నిర్మించారు.
రెండు వేల పంతొమ్మిదిలో ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది.
అది కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఉప్పునూరు నాగేశ్వరరావు గారు ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది.
ఈ ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు
అది అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ యథావిధిగా ఈ విశ్వకర్మ జయంతి వేడుకలు మేము జరుపుకుంటున్నాం.
విశ్వకర్మ జయంతి
నిత్య నిత్య పూజ.
ఈ జై హింద్, జై విశ్వకర్మ.
ని- నిత్య పూజలు చేస్తున్నాం.
నువ్వు చెప్పు.
రెండు వేల పంతొమ్మిది నుంచి మనం ఈ విశ్వకర్మ జయంతి అనేది చేస్తున్నాం. రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ పదిహేనుని ఇక్కడ ఈ విగ్రహాన్ని ఈ ఉప్పునూరు నాగేశ్వర గారు వాళ్ళ నాన్నగారి జ్ఞాపకార్థం ఇక్కడ నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం ఈ విశ్వకర్మ జయంతిని మనం ఆ, అన్నసనా అన్న సమారాధన చేస్తూ, సాయంత్రం భజన కార్యక్రమాలు చేస్తూ, ఉదయం పూజా కార్యక్రమాలు చేస్తూ చేస్తూ వస్తున్నాం ఇప్పటి వరకు. ఈ రోజు కూడా పూజా కార్యక్రమం, ఉదయం పూజా కార్యక్రమం చేసుకుని వచ్చాము. ఇప్పుడు ఊరేగింపు కూడా చేసుకుని వచ్చాము. వచ్చి ఇప్పుడు ఇక్కడ మనం ఉన్నాం. ఈ విశ్వకర్మ జయంతి అనేది ఈయన విశ్వకర్మ అనే ఆయన దేవశిల్పి. దేవశిల్పి అంటే జస్ట్ లైక్ ఇప్పుడు మనం ఇంజనీర్ అంటాం. ఆ ఇంజనీర్ ఆ టైంలో ఈయన ఇంజనీర్ అన్నమాట. ఈయన మా వంశానికి మూల పురుషుడు అనమాట. మా వంశం అంటే అదే ఆ, విశ్వబ్రాహ్మణుల వంశానికి మూల పురుషుడు అనమాట.
విశ్వకర్మ
ఈయన అప్పట్లో ఈ లంకాపట్నాన్ని నిర్మించినది ఈయనే.
సృష్టికర్త,
ద్వారకా కృష్ణుడి యొక్క ద్వారకను నిర్మించింది ఈయనే. దేవతల యొక్క ఆయుధాలన్నీ, అస్త్రశస్త్రాలన్నీ కూడా ని- తయారు చేసింది ఈయనే. ఈయన నిర్మా ఈయన ఆ, ఆ- హయాంలోనే, అంటే ఈయన పర్యవేక్షణలోనే అవన్నీ తయారు చేయడం జరిగిందనమాట.
పుష్ప విమానం,
అందుకు ఈయన దేవశిల్పి అనమాట. ఇప్పుడు ప్రజెంట్ మనం అంతా చేస్తున్న ఇంజనీరింగ్ పని అంతా అప్పట్లో ఆయన చేశారనమాట. అది జై విశ్వకర్మ.
అదే జై విశ్వకర్మ,
దీనిని ఎవరు మన ప్రధాని మోడీ కూడా దీన్ని జాతీయ
జై విశ్వకర్మ.
దీనిని ఆ, మన ప్రధాని మోదీ గారు కూడా విశ్వానికి ఈయన విశ్వకర్మ కాబట్టి ఈయన ఈయన
విశ్వకర్మ జయంతి
కార్మికుల దినోత్సవం దీన్ని
జయంతిని జాతీయ జయంతిగా చేసి కార్మిక దిన
కార్మిక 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 దినోత్సవం.
కార్మిక మేడే
కార్మిక దినోత్సవం కాదు, జాతీయ జాతీయ దినోత్సవంగా ఆ, జాతీయ
మేడే లేదు, దీన్నే ప్రకటించారు.
ప్రకటన.
ఆ,
విశ్వకర్మ దినోత్సవం, జాతీయ విశ్వకర్మ దినోత్సవం.
జాతీయ విశ్వకర్మ దినోత్సవంగా దీన్ని చేయడం జరిగింది.
ఈ విశ్వకర్మ జయంతిని జాతీయ జాతీయంగా
ప్రకటించడం జరిగింది. ప్రకటించడం
ప్రకటించారు ఆల్రెడీ.
జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. ఓకే.
జై విశ్వ.
అదే విధంగా ఈ యొక్క విశ్వకర్మ జయంతి అనేది మొట్టమొదటిగా మన చోడవరం నియోజకవర్గం అనకాపల్లి జిల్లా రావికమతం గ్రామంలో విశ్వబ్రాహ్మణ కాలనీలో ముందుగా ఇక్కడే ప్రారంభించబడినది. ఈ యొక్క గొప్ప సంకల్పానికి చేకూర్చిన వ్యక్తి మన ఉప్పులూరు నాగేశ్వరరావు గారు. ఆయన ముందుండి ఈ కార్యక్రమాన్ని జరిపించారు. గత ఆరు సంవత్సరాలుగా ఆయన అడుగుజాడలో మేము కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపిస్తున్నాం.
మొట్టమొదటిగా మేమే ఇక్కడ స్టార్ట్ చేసాం కాబట్టి ఈ యొక్క ప్రతి ఒక్కరూ ప్రతి ఊర్లో ప్రతి గ్రామంలో కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో ఇంకా పాల్గొనాలని, ఇంకా మరెన్నో కార్యక్రమాలు అందరూ చేయాలని కోరుకుంటున్నాం. అదే విధంగా ఈ రోజు విశ్వకర్మ జయంతి కారణంగా ప్రతి సంవత్సరం ఇక్కడే అన్నసమారాధన కార్యక్రమం చేసేవాళ్ళమి. కానీ ఈ సంవత్సరం చోడవరం ప్రేమ ప్రేమ సమాజంలో అక్కడ అనాథ పిల్లలకి అన్నసంతర్పణ కార్యక్రమం చేస్తున్నాం. కావున ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.